ఒక సంవత్సరంలో రైతులపై ప్రభుత్వం చేస్తున్న ఖర్చు రాష్ట్రాల వారీగా: తెలంగాణ ఒక లక్ష మూడు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు, తమిళనాడు తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, పంజాబ్ ఎనభై వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లు, ఛత్తీస్గఢ్ యాభై మూడు వేల రెండు వందల కోట్లు, కేరళ యాభై రెండు వేల రెండు వందల యాభై కోట్లు, ఆంధ్రప్రదేశ్ నలభై ఏడు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు, ఉత్తరాఖండ్ నలభై నాలుగు వేల మూడు వందల నలభై కోట్లు, కర్ణాటక నలభై వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, మహారాష్ట్ర ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, హర్యానా ముప్పై ఐదు వేల నాలుగు వందల రెండు కోట్లు, హిమాచల్ ప్రదేశ్ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు, ఒడిశా ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు, గుజరాత్ ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు, మధ్యప్రదేశ్ ఇరవై వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్లు, రాజస్థాన్ పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పశ్చిమ బెంగాల్ పద్దెనిమిది వేల నాలుగు వందల పదకొండు కోట్లు, అస్సాం పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, జార్ఖండ్ పదహారు వేల నూట యాభై రెండు కోట్లు, బీహార్ పదకొండు వేల ఎనభై ఐదు కోట్లు, ఉత్తరప్రదేశ్ తొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు.